బాహుబలిలో రమ్యకృష్ణ నీటి నుంచి కాపాడిన చిన్నారి ఎవరనే దానిపై కొంతకాలంగా సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. రమ్యకృష్ణ చేతిలో ఉన్న బాబు నిజంగా బాబు కాదని ఆమె పాప అనే ప్రచారం జరుగుతుంది. ఇందులో నిజం ఎంతనే విషయం ఎవరికీ తెలియకపోయినా ఒకప్పుడు చిరంజీవి సూపర్ హిట్ సినిమాలో నటించిన బాబు మాత్రం రియల్ లైఫ్లో ఓ లేడీ అనే మనలో చాలా మందికి తెలియదు. చిరంజీవి హీరోగా తెరకెక్కిన pasivadi pranam సినిమాలోని చిన్నారి రాజా మాత్రం ఆ అమ్మాయే. ఆ అమ్మాయి మరెవరో కాదు, కలిసుందంరా వంటి సీరియల్స్ ద్వారా మనకు ఎంతగానో సుపరిచితురాలైన sujitha. తల్లిదండ్రులు సినీ ఇండస్ట్రీకి చెందినవారు కావడంతో sujitha చిన్నతనం నుంచి సినిమాల్లో నటించింది. అయితే చైల్డ్ ఆర్టిస్ట్గా ఆమె నటించిన pasivadi pranam cinema super duper అయింది. సో సినిమాల్లో మనకు కనిపించే చిన్నారులు ఆ అమ్మాయిలా అబ్బాయిలా అనే విషయంలో ముందే ఒక కంక్లూజన్కి రాకండి. ఏమంటారు?
If you like the video, please like us and subscribe Tollywood Nagar.